హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ముల్లంగితోటి సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే టమాటాలు, క్యారెట్, ముల్లంగి, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. సాంబార్లో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ పప్పును ఉడకపెట్టి పెట్టుకున్నానండి. పసుపు వేసి ఉడకపెట్టి పెట్టాను. అయినా కొంచెం మళ్ళీ పసుపు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి, క్యారెట్ ఉంది కదా, నేనైతే రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నాను. వాటిని అయితే కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకొని పెట్టుకోవాలి. సాంబార్కి కూరగాయలు ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద సైజువే కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని అయితే వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ ముల్లంగికి ఒక స్మెల్ ఉంటుంది కదండి, ఆ స్మెల్ పోయేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవుతాయి. మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇది మంచి తొందరగా ఉడకడానికి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు వేసి కొంచెం ఉడికించుకున్నాం అనుకోండి, తొందరగా ఉడుకుతుంది. నేను ఏ కర్రీస్లో అయినా సరే కొంచెం ఆయిల్ తక్కువనే వాడతాను కాబట్టి ఇది కొంచెం ఉడకడానికి నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని కాసేపు ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఉడకాలన్నమాట. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ సాంబార్లో ఉడకాలి. అప్పుడే వెజిటేబుల్స్లో ఉన్న విటమిన్స్ అన్నీ సాంబార్లోకి వచ్చేస్తాయి. అలాగే వెజిటేబుల్స్ కూడా టేస్ట్ అంతా సాంబార్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం ఒక స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. ఈ ముల్లంగి స్మెల్ ఉంటుంది కదండి, పచ్చివాసన అనేది మొత్తం పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ధనియాల పొడి అండ్ ఇందులో గరం మసాలా అనమాట ఇది వేసుకున్నా. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటున్నాను.
ఈ వెజిటేబుల్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మంచిగా ఫ్రై ఇలా ఉడికించుకోవాలి. కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. కో పుదీనా కొత్తిమీర ఈ టైంలో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు నీళ్ళైతే వేసుకుంటున్నాను. ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. మీకు సాంబార్ ఎంత కావాలో చూసుకుని అంత వాటర్ అయితే చింతపండు వాటర్ అయితే వేసుకోండి. ముందుగానే పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఆ పప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి. పప్పులో నేను ఎటువంటి కారం యాడ్ చేయలేదు, జస్ట్ పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నాను మెత్తగా కందిపప్పు అండి. ఇప్పుడు దాన్ని అయితే ఇందులోకి డైరెక్ట్గా వేసేసి కొంచెం వాటర్ వేసి పల్చగా చేసి వేసుకుంటున్నాను. సాంబార్ ఇది కొంచెం చిక్కగా ఉంటుందండి, మరీ పల్చగా ఉండదు. ఇందులో ఇంకా ఆనంకాయ ఉంటుంది కదా, సొరకాయ అలాంటి వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ముల్ల మునక్కాడలు మునక్కాడలు అంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా తింటాం కదా, ముల్లంగితో అయితే స్పెషల్గా ఉంటుంది. ఈ ముల్లంగి సాంబార్ అయితే ఒక్కసారి చేసుకోండి, ఎంత బాగుంటుందంటే మళ్ళీ ఎప్పుడైనా మీరు ముల్లంగి ఇంట్లో ఉన్నప్పుడు సాంబార్ చే చేసుకోవాలనిపిస్తుంది. లాస్ట్ ఫైనల్గా ఇందులోకి సాంబార్ పొడి అయితే వేసుకున్నాను ఒక స్పూను. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకోండి. ఈ వెజిటేబుల్స్ ఫ్లేవర్ మొత్తం సాంబార్కి వచ్చేంతవరకు బాగా ఉడకాలి. అలాగే సాంబార్ పొడి కూడా మంచిగా కలవాలన్నమాట. ఈ ఇలా చేస్తుంటే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇలా బాగా ఉడికించుకోవాలి, మెత్తగా కావాలంటే క్యారెట్, ముల్లంగి, టమాటా అంతా మంచిగా ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి ఎంత చిక్కగా ఉందో సాంబార్ అంటే ఇలానే ఉండాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా మంచిగా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఆమ్లెట్ వేడివేడి అన్నంలోకి మామిడికాయ చట్నీ అలాగే సాంబార్ వేసుకొని తినండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. దీని ముందర వేరే ఏ కర్రీస్ కూడా పనికి రాదు. నేనైతే ఎప్పుడు పప్పు చేసుకున్నా మామిడికాయ చట్నీ కంపల్సరీ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలా పప్పు అలాగే ఆమ్లెట్ సాంబార్తో కలుపుకొని తింటుంటే మాత్రం సూపర్ స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చూపిస్తున్నాను అంటే కొంచెం క్యారెట్ని కట్ చేసుకొని అలాగే ముల్లంగి ముక్కను కట్ చేసుకొని కొంచెం మామిడికాయ చట్నీ అలాగే ఆమ్లెట్ పెట్టుకొని తింటే మాత్రం సూపర్ ఉందండి. మీరు కూడా ఈ కాంబినేషన్లో తినండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పప్పు చేసుకున్నా నాకు ఇలానే ఇష్టము. మామిడికాయ పచ్చడి అయితే కంపల్సరీగా ఉండాలి. చూడండి ఇట్లా అన్నీ కొంచెం కొంచెం పెట్టుకొని తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నేనైతే మొత్తం సాంబార్తో తినేసాను, వేరే కూరలు ఏం అవసరం లేదు, ఇది ఒక్కటి ఉంటే చాలు.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.